Hello all, welcome to my channel Pushpavalli vlogs. ఈరోజైతే మేము మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇప్పుడైతే మార్నింగ్ 10 అలా అవుతుంది. మనం విజయవాడ నుంచి మోపిదేవికి వెళ్ళే రూట్లో అయితే మొత్తం కృష్ణానది వెంటే వెళ్తుంటామండి. అండ్ ఒకవైపు ఏమో కెనాల్ కూడా ఉంటుంది. ప్రతి ఊరికైతే ఇలా బ్రిడ్జ్ అయితే వేశారు. అంటే కెనాల్ దాటి వెళ్ళాలి కదా. అండ్ ఒకవైపు కృష్ణానది, ఒకవైపు కెనాల్ వాటర్ మొత్తం చూడ్డానికి వ్యూ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ సైడ్ పంటలు కూడా చాలా గ్రీనరీగా ఉన్నాయండి. మొత్తం వాటర్ ఫెసిలిటీ బాగుంటుంది కదా, అందుకే పొలాలు అయితే బాగా గ్రీన్గా అయితే ఉన్నాయి. అండ్ చిన్న బనానాస్ ఉంటాయి కదా, అవి చెట్లు కూడా చాలా కనిపిస్తాయి వెళ్ళేటప్పుడు అయితే. మనం టిఫిన్ అయితే ఏం దొరకదండి ఈ రూట్లో, మనం విజయవాడలోనే తినేసి అయితే రావాలి. చిన్న షాప్స్ అయితే ఉంటాయి, స్నాక్స్, ఫ్రూట్స్ అలాగైతే ఇంకేం దొరకవు. టెంపుల్కి దగ్గరలో అయితే ఉన్నాము. వాటర్ చూసారా కనిపిస్తున్నాయి. అండ్ గుడికైతే వచ్చేసాము. బయట షాప్స్ చూసారా కొన్ని ఉన్నాయి. ఇక్కడ పాల ప్యాకెట్స్ అయితే ఉంటాయి లోపల స్వామివారికి అయితే పోయడానికి. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ అయితే ఉంది. ఇలా లోపలికి టెంపుల్లోకి అయితే వెళ్తాము. ఇక్కడ ఫోన్స్ అయితే అలో చేయరండి. మనం టికెట్స్ అయితే ఇక్కడ తీసుకోవాలి. ఫ్రీ దర్శనం ఉంటుంది. మనం ఏదైనా పూజ చేయించాలి అనుకుంటే మాత్రం టికెట్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడ సర్పదోషం నివారణ అండ్ రాహుకేతు పూజలు అయితే చేస్తారు. ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదండి. పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలి అనుకుంటే ఇక్కడ ముడుపు అయితే కడతారంట. అండ్ ఉయ్యాలలు కూడా అమ్ముతుంటారు బయట చిన్నవి, అవి కూడా కడితే పిల్లలు పుడతారని ఇక్కడ నమ్ముతారు. ఒకరోజు నిద్ర చేసి అయితే ఇక్కడ మరుసటి రోజు పూజలు అయితే చేస్తే మంచిది అంటారు. సో అందరూ అయితే పడుకుంటారు నైట్ ఇక్కడ పడుకొని మరుసటి రోజు పూజ చేయించుకొని అయితే వెళ్తారు. అండ్ ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. ఇక్కడ ప్రసాదం కౌంటర్ అయితే కూడా ఉంది. ఇక్కడ ప్రసాదం అయితే లడ్డు అండ్ పులిహోర అయితే అమ్ముతున్నారు. పులిహోర టేస్ట్ అయితే చాలా బాగుందండి. అన్నదానం కూడా ఉంది ఇక్కడ. సో ఫ్రీగా అయితే నిత్యాన్నదానం పెడుతున్నారు. రష్ ఉందనేసి మేమైతే తినలేదు, పిల్లలు ఉన్నారు కదా అనేసి. ఇంకా ఎండ కూడా చాలా ఉంది అందులో. ఇక్కడ అయితే దీపాలు పెడుతున్నారు. ఇక్కడ చిన్న ఒక 2-3 షాప్స్ అయితే ఉన్నాయి. అమ్మవారి శారీస్ అయితే అమ్మడానికి అయితే పెట్టారు ఇక్కడ. ప్రతి సండే అయితే ఉచిత బస్సు ఉందంట. అండ్ ఇప్పుడైతే మేము అవనిగడ్డ నుంచి హంసలదీవికి అయితే బయలుదేరాము. ఇక అక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్స్ ఉంటుందండి అది. రోడ్ అయితే బాగాలేదు కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతుంది, 1 అవర్ అట్లా పడుతుంది. అండ్ ఇక్కడ విగ్రహం కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి అయితే మనం రైట్ తీసుకోవాలి. స్ట్రైట్గా వెళ్తే మచిలీపట్నం వస్తుంది. అందుకోసమే ఇక్కడే రైట్ తీసుకోవాలి.
హంసల దీవికి వెళ్ళడానికైతే. ఇంకా ఎటు చూసినా వాటరే ఉంటుంది. ఇది నది కదండి, ఇట్లానే స్ట్రైట్గా వెళ్ళి ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా హంసల దీవి బీచ్ అనేది. ఈ వాటర్ అనేది అక్కడ కలిసిపోతాయి బీచ్లో. అది బే ఆఫ్ బెంగాల్ అండి, బంగాళాఖాతము. ఇక్కడ పంటలు అయితే చూస్తారా ఎంత గ్రీనరీగా ఉన్నాయో. అండ్ హంసలదీవి ఊరైతే వచ్చేసింది. ఇదైతే ఎంట్రన్స్ ఆర్చ్ అయితే ఉంది ఒకటి మంచిగా. ఊర్లోకి అయితే వెళ్తూ ఉన్నాము. ఊర్లో రోడ్స్ అయితే చాలా విశాలంగా ఉన్నాయి. జనాలు కూడా ఎవరు కనిపించట్లేదు. చాలా పీస్ఫుల్గా అయితే ఉంది ఊరు ఇది హంసలదీవి. అండ్ ఇక్కడ ఎక్కువ శాతం చేపలు అయితే పడుతుంటారు జనాలు. ఎందుకంటే ఇక్కడ నది అండ్ సముద్రం ఉంది కదా, సో వాళ్ళకి జీవనాధారం అయితే ఎక్కువ అదే. ఊర్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఒక బోర్డు వస్తుందండి స్ట్రైట్గా వెళ్ళేటప్పుడు. ఇక్కడ నుంచి అయితే మనం రైట్ తీసుకోవాలి. అక్కడ బోర్డులో కనిపిస్తుంది కదా సాగర సంగమంకి వెళ్ళే రూట్ అని. సో అలా వెళ్తూ ఉన్నప్పుడైతే ఇంకా ఇక్కడ చేపలు అయితే ఆరేస్తారండి. ఎక్కువ ఎండు రొయ్యలు, ఎండు చేపలు అయితే కనిపిస్తున్నాయి రోడ్డు అంతా. ఫ్రెష్గా చేపలు అయితే పట్టుకొని ఇక్కడ ఎండేస్తున్నారు. మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి కదా ఎండు చేపలు, ఎండు రొయ్యలు అలాగా. అవైతే ఇవే ఇట్లా రోడ్డు మీద అయితే ఆరేసి అమ్ముతారంట. సో కొన్ని అయితే బాగా ఎండిపోయాయి, కొన్ని అయితే కొంచెం పచ్చిగానే ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నాం కదా అవైతే ఎండు రొయ్యలు, రొయ్య పొట్టు అంటాం కదా అలాగా. సో ఆల్మోస్ట్ ఎండిపోయాయి అవి. ఇవైతే చేపలు ఇంకా ఎండుతూ ఉన్నాయి, ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి ఇవి. సో చూస్తున్నారు కదా ఇందులో కొన్ని క్రాబ్స్ కూడా మిక్స్ అయినాయి. అండ్ పాము చేపలు అంటారు కదా అవి కూడా ఉన్నాయి. చూస్తున్నారా ఎన్ని కనిపిస్తున్నాయి కదా ఫిషెస్. ఇవైతే రొయ్యలు, ఇంకా కొంచెం బాగా ఎండాలనుకుంటా ఇవి. ఇంకా పొడుగ్గానే ఉన్నాయి, చాలా చిన్నగా అయిపోతాయి ఎండేసరికి. అలా చూసుకుంటూ వెళ్తున్నాము. రోడ్డంతా అవే అండి అసలు చూస్తుంటే మొత్తము. చూసారా మొత్తం అటు ఇటు కొన్ని అలానే వేసి ఆరబెట్టేస్తున్నారు. ఇక్కడ చెరువులు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. మనం పొలాలు ఎట్లా వేస్తామో ఇక్కడ చెరువులు అయితే అలా ఉన్నాయి. ఫిష్ చెరువులు ఎటు చూసినా అవే కనిపిస్తాయి. మొత్తం వాటర్ ఫిల్అప్ అయిపోయి. ఇది దీనిపైన వాటర్ పైన ఎందుకు ఇలా వచ్చిందో తెలీదు, కానీ కొంచెం డర్టీగా అయితే ఉంది. మరి ఫిషెస్ అన్నీ అయిపోయాయి ఏంటో తెలియదు. ఇక్కడ కొంచెం ఫుడ్ కోసం అయితే ఆగాము. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే లోపలికి వెళ్ళే కొద్దీ ఫుడ్ అయితే దొరకదండి మనకి, ఇక్కడే తీసుకొని అయితే వెళ్ళాలి. వీళ్ళేమో దీర్ఘంగా చూస్తున్నారు ఫిషెస్ అన్నిటిని. ఇదైతే హంసలదీవి బీచ్కి వెళ్ళడానికి ఎంట్రన్స్ అండి. ఇది వెహికల్కి అండ్ పర్సన్స్కి మనీ అయితే పే చేయాలి ఇక్కడ. పర్ పర్సన్ వచ్చేసి 20 రూపీస్, పిల్లలకైతే 10 రూపీస్ అండ్ వెహికల్కి అలా అమౌంట్ అయితే పెట్టారు. ఇదంతా అటవీ ప్రాంతం అంట, సో అందుకే టికెట్ అయితే పెట్టారు. ఇది ఇక్కడ ఫిషింగ్ అయితే పడుతున్నారు.
అందుకే బోట్స్ అయితే పార్క్ చేసుకున్నారు మొత్తము. అండ్ అక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు చెట్లు, అవైతే బంకమట్టిలో అలా చెట్లు మొలిచాయండి. మట్టి వస్తుంది కదా వాటర్లో, అట్లా ఫామ్ అయ్యి అట్లయితే చెట్లు మొలుస్తాయంట. ఇప్పుడు ఇలానే వెళ్ళాలి లోపలికి. ఇప్పుడు ఇక్కడ ఒక అంకుల్ అయితే చూసారా ఫిషెస్ అయితే పడుతున్నాడు. వాళ్ళైతే ఎట్లా వేస్తున్నాడు కదా. అండ్ బీచ్కి అయితే ఎంటర్ అయిపోయాము. బీచ్ అయితే చాలా విశాలంగా ఉంది. అండ్ జనాలు కూడా చాలా తక్కువ మందే ఉన్నారు ఇక్కడ. బాగా టైం అయితే స్పెండ్ చేయొచ్చు. అండ్ కూర్చోవడానికి కూడా చాలా నీట్గా అయితే ఉంది బీచ్. అక్కడ లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంది కదండి, అక్కడే సాగర సంగమం అని ఉంటుంది. అంటే నది సముద్రంలోకి కలిసే చోటు. మనకైతే వెళ్ళడానికి అక్కడ అలో లేదండి, పోలీస్ వాళ్ళు అలో చేయట్లేదు. ఎందుకంటే అక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుందంట. ప్లస్ నది సముద్రం కలిసే చోటు కదా, అక్కడ బైక్లో వెళ్తున్నారు కదా, అటైతే వెళ్ళాలి సాగర సంగమంకి. అందుకే అక్కడ ఇసుక కూడా ఎక్కువ ఉంటుందంట చాలా, ప్లస్ వాటర్ లోతు కూడా ఎక్కువ ఉంటుందంట. అందుకే ఎక్కువ రిస్క్ చేయలేం కదా. వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు తెలియకుండా. ఇంకా పిల్లల్ని వేసుకొని అయితే అంత మనం అడ్వెంచర్ చేయలేము, అందుకే వెళ్ళలేదు మేము. అండ్ అందులో బైక్ కూడా లేదు కదా. సో ఇక్కడైతే ఇంకా మా పిల్లలు ఆడుకోవడానికి రెడీ అవుతున్నారు. మా వాడు వెళ్ళాలా లేదా అని ఆలోచిస్తున్నాడు. వాడు చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడే బీచ్ చూస్తున్నాడు. సో కొంచెం ఫస్ట్ టైం అంటే భయం ఉంటుంది కదా, అందుకే వాడు అలా చూస్తున్నాడు. వాటర్ వస్తుంటే కూడా దగ్గరికి వెనక్కి అయితే ఉరికి వెళ్ళిపోతున్నాడు. తర్వాత కొంతసేపటికి వాళ్ళకే అలవాటు అయిపోతుంది ఆడుకునే కొద్దీ. ఇంకా అలలు వస్తూ ఉన్నాయి అలాగా. మా పాప అయితే ఇక్కడ డ్యాన్స్ చేస్తుంది ఒక రీల్ కోసము. తను బాగా ఎంజాయ్ చేస్తుంది వాటర్తో. బాబు కూడా బాగా ఎంజాయ్ చేస్తాడు, కానీ కొంచెం ఫస్ట్ టెన్స్గా ఫీల్ అవుతాడు, అది కామనే కదా. ఇంకా వీళ్ళిద్దరికి వాటర్లో ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. ఇప్పుడైతే మేము మచిలీపట్నం ఫిషింగ్ హార్బర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము చూడ్డానికి, ఎలా ఉంటుంది హార్బర్ అనేసి పిల్లలకి చూపిద్దామనేసి దారిలో అయితే ఉన్నాము. ఇక్కడ వెళ్ళేటప్పుడు మాత్రం ఇక్కడ రైట్ సైడ్ మొత్తం చూసారా, షిప్స్ అయితే బోట్స్ అలాగా ఆపేసి అయితే ఉన్నారు. వాటర్ ఉన్నాయండి అక్కడ, వాటర్లో అయితే అవి ఉన్నాయి. కొన్నిటిని రిపేర్ చేస్తున్నారు, కొన్నిటికి పెయింట్స్ వేస్తున్నారు, అలా అయితే ఉన్నాయి. ఇవన్నీ మార్నింగ్ అయితే సముద్రంలోకి అయితే కలుస్తాయంట. ఆ ఫిషింగ్ హార్బర్ అన్నాను కదా, అక్కడికైతే వెళ్ళిపోతాయంట. ఇక్కడ హార్బర్లోకి వెళ్ళేటప్పుడైతే చాలా ఫిషెస్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇవన్నీ ఎండిపోయినాయి. ఉప్పు చేప అలా అంటారు కదా, అవి ఎక్కువ ఉన్నాయి. చూస్తారా ఎన్ని పోసారో అసలు చేపలు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా అండి ఎండు చేపలు అంటే ఇలా చేస్తారనేసి. మేమైతే ఎక్కువ తినలేదు ఈ ఎండు చేపలు. సో ఇప్పుడైతే చూస్తున్నాను ఎలా చేస్తారో, వీటిని ఎలా ఎండబెడతారో అనేసి. ఇక్కడ చూస్తారా ఎన్ని కుప్పలుగా పోసారు. ఇవన్నీ అమ్మడానికి రెడీగా ఉన్నాయి. అందుకే సంచులు నిండుగా అయితే కట్టేసి పెట్టారు ఫిషెస్ని.
ఇంకా దారి పొడవునా ఇవేనండి ఎండు చేపలు. ఇంకా స్మెల్ ఎలా వస్తుందో మీరే ఊహించుకోండి ఒకసారి. ఇలా ఫిషెస్ అయితే చూసాం మొత్తానికి ఎండు చేపలు ఎలా చేస్తారో. అండ్ ఇక్కడ ఈవినింగ్ అయింది కదండి, సూర్యుడు బాగా కనిపిస్తున్నాడు. ఇక్కడ బోట్స్ అన్నీ అయితే పెయింట్స్ వేస్తున్నారు కలర్ఫుల్గా. అన్నీ వుడ్తో చేస్తున్నారు, పైన రేకులాగా పెట్టేస్తున్నారు. చూసారా, ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ దారిలో వెళ్తూ ఉంటే మచిలీపట్నం రైల్వే స్టేషన్ అయితే కనిపించింది. ఎంట్రన్స్ బ్యూటిఫుల్గా ఉంది కదా అని ఒక వీడియో అయితే తీశాను. ఇంకా ఇప్పుడు మచిలీపట్నం బీచ్ అయితే వచ్చేసాము. ఇది ఎంట్రన్స్ అండి, ఫిష్ కనిపిస్తుంది కదా. ఇది ఈవినింగ్ అయితే 5:30 అండ్ 6 లోపు అయితే క్లోజ్ చేసేస్తారంట. ఆ విషయం మాకు తెలీదు. సో కొంచెం లేట్గానే వెళ్ళాము క్లోజింగ్ టైంకి. అందుకే ఐస్ క్రీమ్ వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు రిటర్న్. కొంతమంది జనాలు కూడా రిటర్న్లోనే ఉన్నారు. మొత్తానికి ఇక్కడైతే చాలా టైం అయితే స్పెండ్ చేయొచ్చు అండి ఫ్యామిలీతో. మార్నింగ్ వచ్చి ఈవినింగ్ దాకా అయితే కొంచెం బాగుంది బీచ్. పిల్లలతో కానీ అట్లా రిలేటివ్స్తో కానీ అట్లా ఫ్రెండ్స్తో కానీ వచ్చినప్పుడు టైం స్పెండ్ చేయడానికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇక్కడ స్టాల్స్ కూడా ఉన్నాయి, మనం ఫుడ్ కూడా తీసుకొని వెళ్ళనవసరం లేదండి. ఇక్కడ ఫుడ్ కూడా అయితే బాగా దొరుకుతుంది. ఇక్కడ ఫిష్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంది. అండ్ మనకి డ్రెస్సెస్ కావాలి బీచ్లో ఆడుకోవడానికి అంటే కూడా అమ్ముతున్నారు. అండ్ క్యాప్స్ అలాగా చాలా ఉన్నాయి, బొమ్మలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. హంసలదీవి బీచ్లో మాత్రం ఏమీ దొరకవు అసలు. అది ఓన్లీ బీచ్ ఒకటే చూడ్డానికి అయితే వెళ్ళొచ్చు మనము. ఇంకా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. అండ్ వెళ్తున్నప్పుడు ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ ఉన్నాయి అండ్ బగ్గీస్ కూడా ఉన్నాయి. అవైతే మేము ఎక్కలేదు. బగ్గీస్ వీడియో తీయడం మర్చిపోయాను నేను. ఇంకా లోపలైతే ఇట్లా హార్స్ రైడ్ కూడా ఉంది, హార్స్ కూడా ఎక్కొచ్చు. ఏమంటే మేము టైం లాస్ట్లో వెళ్ళాం కదా, సో ఏది ఆడుకోవడానికి ఎంజాయ్ చేయడానికి అయితే లేదు, టైం అయితే అయిపోతుంది. అండ్ పోలీస్ వాళ్ళు కూడా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు. ఇక్కడ కెమెరాస్లో ఫొటోస్ కూడా దిగొచ్చండి, మనకి ఇస్తారు కదా పర్ ఫోటో 100 రూపీస్ అని. అలాగా మొత్తం బీచ్ అయితే చాలా ఈరోజు ఆహ్లాదకరంగా ఉంది జనాలతో. సెకండ్ సాటర్డే కాబట్టి చాలా మంది వచ్చారు. అక్కడే ఫుడ్ కూడా తినడానికి చాలా చెట్లు ఉన్నాయి కాబట్టి నీడ కూడా ఉంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. లోపల ఇవి బొరుగులు అయితే మరమరాలు అట్లా చాలా ఉన్నాయి, వేడిగా అయితే తింటూ ఎంజాయ్ చేయొచ్చు బీచ్లో. ఇక్కడ ఎంటర్ కూడా అవన్నీ ఇవ్వట్లేదండి వాటర్లో. ఇంకా టైం అయిపోయింది కదా, పోలీస్ వాళ్ళు అరుస్తున్నారు వెళ్ళాలంటే లోపలికి. సో ఊరికే అలా నించొని కొంతసేపు చూసేసి వచ్చేసాము.
నుంచి. ఇక్కడ షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ గవ్వలు ఇలా అమ్ముతున్నారు. రకరకాల గవ్వలు అయితే ఉన్నాయి. అండ్ వాటిపైన నేమ్స్ కూడా రాస్తారంట. అండ్ బియ్యపు గింజ పైన నేమ్ ఉంటుంది కదా, అది కూడా రాస్తున్నారు ఇక్కడ. పచ్చబొట్టు అండ్ చెవు కమ్మలు కూడా కుడతారంట ఇక్కడ. సో షాప్స్ అయితే అన్నీ క్లోజ్ చేసేసుకుంటున్నారు. టైం అయిపోయింది కదా, ఇంకా వెళ్ళిపోతున్నాం. ఊరికే చూసేసి ఏమైతే ఆడుకోలేదు. ఇప్పుడైతే ఈవినింగ్ 6 అలా అవుతుంది. ఇంకా మబ్బు అయితే పడుతుంది, చీకటి అయిపోయింది అప్పుడే. అండ్ అక్కడ చూసారా లైట్ హౌస్ కనిపిస్తుంది రైట్ సైడ్ స్ట్రైట్గా. లైట్ తిరుగుతూ ఉంటుంది కదా లైట్ హౌస్లో అది. ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మచిలీపట్నం నుంచి వెళ్తున్నప్పుడైతే మచిలీపట్నం సెంటర్లో ఇలా విగ్రహం అయితే ఉంది సాయిబాబాది.